రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ను స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరూ సంపాదించుకున్న సొమ్ములో కొంత భాగాన్ని సేవా కార్యక్రమాలకు వినియోగించాలని పిఠాపురంలోని శ్రీ రామదత్త సాయి పీఠం నిర్వాహకులు వజ్రపు సత్యనారాయణ సిద్ధాంతి, పిఠాపురం బ్రాహ్మణ సేవా పరిషత్ అధ్యక్షుడు యనమండ్ర సూర్యనారాయణ పిలుపునిచ్చారు. పిఠాపురంలోని రథాలపేటలో ఉన్న సిబిఎం మున్సిపల్ పాఠశాలలో విద్యార్థులకు శ్రీ రామదత్త సాయి పీఠం ఆధ్వర్యంలో విద్యార్థులకు యూనిఫామ్స్, పుస్తకాలు, బూట్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. పీఠం నిర్వాహకులు వజ్రపు సత్యనారాయణ సిద్ధాంతి, బ్రాహ్మణ సేవా పరిషత్ అధ్యక్షుడు Yanamandra Suryanarayana, municipal vice chairperson Pachimala Jyothi Appalaraju, councillor Pedapati Rajesh, రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ దానం లాజర్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ ముందుగా గత కొంతకాలంగా శ్రీ రామదత్త సాయి పీఠం ఆధ్వర్యంలో సిబిఎం పాఠశాలను కల్పిస్తున్న సౌకర్యాలను, సేవా కార్యక్రమాలను కొనియాడారు. అనంతరం విద్యార్థులకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా యూనిఫామ్స్, బూట్లు, స్టేషనరీ పంపిణీ చేశారు. అనంతరం పీఠం నిర్వాహకులు వజ్రపు సత్యనారాయణ సిద్ధాంతి, బ్రాహ్మణ సేవా పరిషత్ అధ్యక్షుడు యనమండ్ర సూర్యనారాయణలను విద్యార్థుల తల్లిదండ్రులు, స్కూల్ సిబ్బంది ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రధానోపాధ్యాయుడు సింగం ప్రసాద్, జనసేన పార్టీ నాయకులు వంశీ, సికోటి యేసు, స్కూల్ కమిటీ చైర్పర్సన్ మంగ అర్చన, దానం కమలారాణి, సురేష్, బాబీ తదితరులు పాల్గొన్నారు.
నీడ్స్ గురించి కొన్ని నేను మాట్లాడినప్పుడు ఏంటంటే ఆ, ఇలా ఏంటంటే అప్పుడు గురువుగారు ఆ, ఇదంతా చూసి ఆ, మనకి అప్పుడు మనకి ఆ, ఇలా ఆ, గురువుగారు మంచిగా కనిపిస్తుంది ఇదంతా కూడా. మొత్తం ఈ ప్లాంట్స్ అన్నీ కూడా పెట్టి మనకి ఇవన్నీ కూడా ఇచ్చారు. ఆ, ఇది తర్వాత ఏంటంటే ఇది ఇచ్చే క్రమంలో అప్పుడు నేను ఇలా అడిగాను అనమాట. వాళ్ళకి ఏంటంటే ఆ, ఆ
చెప్పారని అడిగి వాళ్ళని ఇంకా చదివించి మరి బాగా ఉన్నతమైన స్థితి.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన శ్రీరామదత్త సాయి నీట్గా పంపించడం, ఇంటికి రాగానే బాగా చదువుకుండేలాగా మీరందరూ కూడా ఎంకరేజ్ చేయాలి తల్లిదండ్రులుగా. మీరు వారు ఇచ్చే వరకునే మీరు.
తప్పుడు పనులు మన మన స్కూల్లో ఎవ్వరూ చేయరు, చేయరు కదా. కాబట్టి మీ నిజంగా జిల్లా అధికారుల చేత ఇప్పుడు కూడా మెప్పు పొందే ఒక ఏకైక మాస్టర్ ఎవరైనా ఉన్నారంటే అది మన సింగం. సింగం.
పది సంవత్సరాల లోపు, పదో సంవత్సరం అయ్యేటప్పటికి వాళ్ళకి మైండ్ వికాసం చెంది వాళ్ళు ఏమవ్వాలో అంటే ఐఏఎస్ గట్రా ప్రయత్నం చేస్తే ఒక గెజిటెడ్ ఆఫీసర్ అన్న అవుతాడు కనీసం.
తీయించి మరీ చూపించి పంపించాం అందరికీ పిల్లలకి. మీ పాప డ్రెస్సులు అంతే తప్ప గవర్నమెంట్ నుంచి ఇచ్చినట్టు కాదు. ఆ? మీ నాన్నగారు ఏం చేస్తారు? ఆటో డ్రైవర్. బాగా చదివి.
అది స్ట్రైట్గా పెట్టు, అది స్ట్రైట్గా పెట్టు, అది స్ట్రైట్గా.
ఇదే ఇదే.
థర్టీ.
అన్ని కూడా పరిశీలించి అక్కడ వాటర్ కట్టుంటే వెంటనే అక్కడ సిప్స్ పద్దెనిమిది వేలు పెట్టి సిప్స్ వేయటం, తర్వాత మొక్కలు వేయటం, స్కూల్ను ఒక విధంగా తీసుకురండి అంటాం. తర్వాత ఇందులో బాగా చదువుకునే పిల్లలు, లేకపోతే ఎవరైనా వెనకబడిన పిల్లలు ఉంటే వాళ్ళని ఎవరైనా చూడండి, వాళ్ళందరినీ కూడా పైకి తీసుకొస్తారని సత్యనారాయణ గారు అంటాం. ఆ విధంగానే ఇవాళ కూడా అదే పిల్లలకి మరి ఆ బట్టలు కానీ, స్కూల్స్ కానీ, బుక్స్ కానీ, పేస్టులు కానీ ఏవి అవసరమైతే ఆ అవసరాలన్నీ కూడా ఇవ్వడానికి ఆయన ముందుకొచ్చారు. అందరికీ కూడా మీ అందరికీ కూడా మరి బాగా చదివి బాగా స్కూల్కి మంచి పేరు తేవాలి. ఈ ఎవరైతే మీ అందరికీ కూడా సహకారం చేస్తున్నారో ఆయనకి మంచి పేరు తేవాలి. మరి మీరు అందరూ.
ఇంకా ఇంకా సమాజం లేదా సొసైటీ సుభిక్షంగా ఉందంటే ఇటువంటి సేవా తత్పర హృదయులు, మరి మానవ సేవే మాధవ సేవగా భావించే వ్యక్తులు ఉండడం బట్టి మరి ఒక విధంగా.
శ్రీరామ్ దత్తసాయి పీఠం వారికి నిజంగా ఎంతైనా కృతజ్ఞతలు తెలియజేయాలి. అలాగే మన రథాలపేటలో ఉన్న కొంతమంది పెద్దలు, అలాగే స్కూల్లో చదువుకుని వెళ్ళిన వారు కూడా కొంత కొంతగా వారు కూడా సహాయం చేస్తా ఉన్నారు. ఈ స్కూల్స్ అన్ని ఇలా జరగడం కూడా వారి సహాయం కూడా ఉందండి. ముఖ్యంగా వీరు కూడా ఒక వన్ మంత్ క్రితం ఇక్కడికి రావడం, ఇవన్నీ ఫిల్ చేయడం, అలాగే మొక్కలు కూడా ఇచ్చారు. ఇప్పుడు మాస్టర్ చెప్పారు కదా, అప్పుడు ఎప్పుడు ఏం చెప్పారంటే ఆ రోజు మాస్టర్ మేమందరం ఉన్నప్పుడు ఇంకా ఎవరికైనా పిల్లలకి స్కూల్ డ్రెస్సులు కానీ షూస్ కానీ ఏమైనా అవసరం ఉందేమో, వారి బుక్స్ కానీ ఏదైనా మీరు చెప్తే మేము చేస్తామండి అని చెప్పారు. వారు ఇచ్చిన మాట ప్రకారంగా వన్ మంత్ లోనే వారు చేయడం నిజంగా వారికి మనందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేయాలి.
పిల్లలు యూనిఫాము ఇంచేతంటే ఇక్కడ ఈ పిల్లలందరూ కూడా కష్టపడి వాళ్ళ తల్లిదండ్రులు మంచి వృద్ధిలోకి రావాలని చెప్పని వాళ్ళకున్నటువంటి వనరులతోటి ఇక్కడికి పంపించి ఈ స్కూల్లో చదివిస్తున్నారు. అంటే ఆర్థిక స్థితిగతులు తక్కువగా ఉన్నటువంటి పిల్లలు తర్వాత ఇక్కడ అంటే మనకి ఎంతసేపు కూడా పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, మంచి యూనిఫామ్ వేసుకోవాలి, చక్కగా కాన్వెంట్ స్కూల్లో మాదిరిగా ఇక్కడ పిల్లలు మేము ఏవి జీవితంలో కోల్పోలేదు, మంచి స్కూల్లో చదువుకుని చక్కటి ఆర్థిక వనరుల మధ్య. ఎంచేదంటే మనకు పిఠాపురంలో శ్రీరామ దత్తసాయి పీఠం మొట్టమొదటిగా మన స్కూల్ని దత్తత తీసుకుని, అంటే కొంతమంది పిల్లలతోటి మొదలుపెట్టి ఇక్కడ ఆర్థిక ఆర్థికంగా ఇబ్బంది పడేటువంటి పిల్లలందరికీ కూడా ఒక భరోసాను ఏర్పాటు చేసి ఇక్కడి నుంచి పిఠాపురంలో నాకు తెలుసుండి మొట్టమొదటిగా ఒక శ్రీరామ దత్తసాయి పీఠం ఈ స్కూల్ని మన పిల్లల్ని వృద్ధిలోకి తీసుకురావాలనేటువంటి సంకల్పంతో ఇక్కడ మనం ఈ ఏకంగా అంటే లాస్ట్ టైం నుంచి కూడా మీట్ అవుతున్నాం, ఇక్కడ సమస్యలన్నీ కూడా తెలుసుకుంటున్నాం. ఇది పిఠాపురంలోనే నియోజకవర్గ పరంగా అంటే మనకి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అనాథ పిల్లలకి ఆయన జీవి ఆయన జీతాన్ని అంతా కూడా ఆయన పదవిలో ఉన్నంతసేపు కూడా ఆ పిల్లలకి ఇవ్వాలి, చదివించాలి అని చెప్పని ఒక మంచి సంకల్పాన్ని తీసుకుని నియోజకవర్గ పరంగా మొట్టమొదటి ఐ రోడల్ ఒక రోల్ మోడల్ ఎంచేదంటే అలాగా చేయగలగడం, ఆయనకి వచ్చేటువంటి జీతం మొత్తం అనాథ పిల్లలకి ఇవాళ ఇవ్వడం అన్నది మన పిఠాపురం నియోజకవర్గం నుంచి మొదలైంది. ఇదే సంస్కృతి మన ఇక్కడ ఉన్నటువంటి అనేక సంస్థలు ఉన్నాయి. లయన్స్ క్లబ్ ఉంది, రోటరీ క్లబ్ ఉంది, అనేక సంస్థానాలతో కూడినటువంటి సంస్థలు ఉన్నాయి. అవన్నీ కూడా పిల్లలకి వారు చేయగలిగేటువంటి సహకారాన్ని ఇస్తే మన పిల్లలు వృద్ధిలోకి వచ్చి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి కుటుంబాలకి మీరు భరోసా ఇచ్చేటువంటి సంస్థలుగా మిగులుతారని చెప్పని తెలియజేసుకుంటూ.
పేదరికం అనేది చదువుకున్న పిల్లలకి పేదరికం అనేది ఎవరికి కూడా అడ్డు రాదు, రాకూడదు. కాబట్టి ఎందుకంటే చెప్పాలంటే చాలా విషయాలు ఉంటాయి. ఇప్పుడు అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అతి పేదరికంతో ఒక్క అడుగుతోటే మొదలుపెట్టాడు ఆయన. ఆయన సంకల్పం ఉంది కాబట్టి ఈవేళ ప్రపంచ నాయకుడు అయ్యాడు, ప్రపంచ మేధావి అయ్యాడు. కాబట్టి పిల్లలకి మన పేద పిల్లలు అనే మాట అను అని పేదరికం ఈరోజు చదువుకోవాలి. కానీ పేదరికం అనేది ఈవేళ ప్రభుత్వాలు సహాయం చేస్తున్నాయి. ఈవేళ ఇన్నాళ్ళు కూడా విద్య మీద ఎవరు ఏ ప్రభుత్వం చేయలేదు. ఇప్పటి నుంచి మీకు అందరికీ కూడా ప్రభుత్వం తరఫున ప్రతి సంవత్సరం కొంత అమౌంట్ ఇస్తుంది. నిజం చెప్పాలంటే ఆ పిల్లలకి ఇచ్చే డబ్బులు వాళ్ళకే ఖర్చు పెడితే మీరు మీరు సంపాదించి ఖర్చు పెట్టకపోయినా కూడా వా ఆ ప్రభుత్వం ఇచ్చేది ఏదన్నా సేవా సంస్థలు సాయం చేసేది వాళ్ళని పర్ఫెక్ట్గా చదివించుకుంటే రేపు పొద్దుట మంచి ప్రయోజకులు అవుతారు. ఒకటండి, ఇదంటే ఇంటి దగ్గర నుంచి మీరు పంపించడం శుభ్రంగా, అతి శుభ్రంగా, మామూలుగా కాదు. ఒక ఆఫీసరు తల్లి బిడ్డలు ఎలా వస్తారో అలాగే మీరు తయారు చేసి పంపిస్తే ఎంతో పెద్ద ఖర్చుతో కూడుకున్నారు కదా చిన్నపిల్లలు, ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు చిన్న స్కూలు. తల్లిదండ్రులు కూడా చెప్పే విషయం, పిల్లల్ని ఎంత బాగా చదివించుకుంటే స్కూల్ మనం పెద్ద పెద్ద స్కూల్లో చదివించామా, కార్పొరేట్ స్కూల్లో చదివించావా, లేకపోతే ఇంటర్నేషనల్ స్కూల్లో చదివించావా అన్నది ఇది కాదు. వాళ్ళ పదేళ్ళు వచ్చే వరకు జాగ్రత్తగా చదివితే ఆ